హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీకు ఈ వీడియోలో వచ్చేసి డిజిటల్ శారీస్ అండి. ఒక ఫిఫ్టీన్ శారీస్ అయితే ఉన్నాయి. డిజిటల్ ఒరిజినల్ డోలా డిజిటల్ అండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి eight fifty eight double nine వరకు అయితే ఉంది. మన దగ్గర only five fifty free shipping all over India అండి. ఓకేనా? అర్జెంటు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరు బుక్ చేసుకోవద్దండి. థర్స్డే నుంచి పార్సిల్స్ అయితే పంపిస్తాను. పోస్ట్ ఆఫీస్లో అయితే వెన్స్డే నుంచి అయితే లేవండి, వెన్స్డే వరకు అయితే లేవండి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, డోలా డిజిటల్ అండి. Five fifty free shipping all over India. Sari మొత్తం ఇలా వస్తుంది మనకి డిజైన్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping all over India అండి. కలర్స్ చూపిస్తాను. క్యామ్ని బట్టి మీ ఫోను నా ఫోన్కి వేరియేషన్ బట్టి లైట్ డార్క్ కలర్స్ అనే డిజైన్స్ ఏముంటుందండి. వన్ పర్సెంట్ లైట్ అయినా రావచ్చు, డార్క్ అయినా రావచ్చు. ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి, లైట్ పింక్ కలర్. కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? పైన బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వన్ ఆర్ టూ శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి ఇదిగోండి ఇలా వచ్చింది పళ్ళు పార్ట్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ చూపిస్తాను. పిక్స్ మాత్రం పెట్టనండి, మళ్ళీ బ్లౌజ్ ఎలా వచ్చింది పళ్ళు ఎలా వచ్చిందని వీడియోలోనే చూసుకోండి. మళ్ళీ ఈ పిక్ పెట్టేసి కాస్ట్ ఎంత అని కూడా అడుగుతారు. Five fifty free shipping all over India అండి. ఓకేనా? నెక్స్ట్ ఇదిగోండి పళ్ళు పార్ట్. ఇది మార్నింగ్ లైవ్ పెట్టానండి. లైవ్ అసలు నెట్ రావట్లేదని తీసేసాను, అందుకే మళ్ళీ వీడియో తీయాల్సి వచ్చింది. ఎంత నెట్ వచ్చినా వేసినా కానీ నెట్ మాత్రం నాకు రావట్లేదు లైవ్. ఓకేనా? అందుకే తీసేసాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మ్యాక్సిమం పళ్ళు సపరేటే వస్తుంది, బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది కొన్నిటికి మాత్రం. ఓకేనా? రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు రావచ్చు. దీనికి పళ్ళు వచ్చిందండి. ఇది వచ్చేసి blouse part, digital print, dola print అండి. Dola digital print, only five fifty free shipping all over India. Next వచ్చేసండి మంచి అసలు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ మాత్రం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
కాస్ట్ వచ్చేసి only five fifty free shipping అండి. ఓకే, ఇలా లైన్స్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తం వచ్చింది, చూపిస్తాను ఒకసారి. లైన్స్ కూడా ఉన్నాయి. Maximum two hundred percent damages అయితే ఉండవండి. ఓకేనా, అన్నీ చెక్ చేస్తాను. బట్ ఏదైనా ఒకసారి మిస్ అయ్యి ఏదైనా డ్యామేజెస్ ఉంటే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. ఓపెనింగ్ వీడియో ఉంటే, ఇదిగోండి లైన్స్ ప్రతిదానికి ఉన్నాయి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వస్తే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓకేనా. నెక్స్ట్ శారీ అండి. ఇదిగోండి పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ అండి. ఇవన్నీ ఫోల్డింగ్స్ పోతున్నాయండి. మళ్ళీ బ్లౌజ్ పిక్ బ్లౌజ్ పిక్స్ పెట్టండి, పళ్ళు పిక్స్ పెట్టండి అని అడుగుతారని చెప్పేసి నేను మళ్ళీ ఇలా ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి, ఇదండి పళ్ళు పార్ట్. ఓకేనా, ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా, కాస్ట్ వచ్చేసి only five fifty free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ ఫోల్డింగ్స్ పోతున్నాయి, అక్కడికి జాగ్రత్తగానే తీస్తున్నాను. నెక్స్ట్ శారీ అండి. అసలు ఇది డిఫరెంట్ క్లాత్ టైప్ వచ్చిందండి. చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. లైన్స్తో వచ్చింది శారీ మొత్తం. మంచి లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ అయితే ఉండవు శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎక్సలెంట్గా ఉంది. Five fifty free shipping all over India. Next sari, ఇది కింద సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. ఇది పైన బోర్డర్, ఇది కింద బోర్డర్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. రన్నింగే వచ్చిందండి. వన్ ఆర్ టూ శారీస్కి రన్నింగే వచ్చిందండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. పళ్ళు రన్నింగే వచ్చిందండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Five fifty free shipping all over India. ఓకేనా, five fifty free shipping all over India. Cloth wise అయితే ఎక్సలెంట్ అండి. డోలా డిజిటల్ శారీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఖచ్చితంగా బ్లౌజ్ అయితే ఉందండి, ఓకేనా? అన్ని ఫోల్డింగ్స్ పోతున్నాయి ఈ శారీస్, అన్ని ఫోల్డింగ్స్ పోయినాయి ఓపెన్ చేసినాయి, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి శారీస్ మాత్రం, ఎక్సలెంట్ అండి. బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది శారీ వచ్చేసి. Only five fifty free shipping all over India. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ మాత్రం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి హండ్రెడ్కి two hundred percent pure marshmallow saris అండి. మీకు ఇలా పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. దీంట్లో ఓన్లీ ఫోరే ఫోర్ శారీస్ వచ్చినాయండి. దగ్గరగా చూపిస్తాను, లైట్గా చెక్స్ కూడా వస్తాయి చూడండి. క్లాత్ మీరు దగ్గరగా చూసుకోండి, ఎంత సాఫ్ట్ ఉంటుందంటే చిన్న చిన్న ఫంక్షన్కి కూడా వేర్ చేయొచ్చు. ఇలా టజల్స్తో అయితే వస్తుందండి పళ్ళు మాత్రం, ఓకేనా? చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చూసారు ఎంత హైలైట్ ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, ఓకేనా? ఓన్లీ ఫోర్ శారీస్ మాత్రమే మనకు వచ్చినాయండి. ఫోర్ శారీస్ మాత్రమే వచ్చినాయి, ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Only six double nine free shipping all over India అండి. ఇది బ్లాక్ అండి, సిక్స్ డబల్ నైన్. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Six double nine free shipping all over India. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. Six double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే క్రష్లో మనకి ఓన్లీ టూ ఏ టూ శారీస్ మిగిలినాయండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో క్రష్లో ఈ టూ శారీసే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. అర్జెంట్ వాళ్ళు ఎవరు బుక్ చేసుకోవద్దు. బుక్ చేసుకున్న వాళ్ళందరూ థర్స్డే నుంచి అయితే పంపిస్తానండి, ఓకేనా? మీకు వెన్స్డే నుంచి ట్రాకింగ్ నెంబర్స్ ఇస్తాను, థర్స్డే మార్నింగ్ పంపించేస్తా పార్సిల్స్ అన్నీ, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా కొన్ని శారీస్ కలెక్షన్ అయితే ఉందండి, డైలీ చూపిస్తాను. టూ త్రీ డేస్ వరకు అయితే శారీసే చూపిస్తాను. నెక్స్ట్ వీక్ వస్తాయండి. కట్ పీసెస్ అనేది ఈ వీక్ అయితే రావు, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ వస్తాయి, ఓకేనా? బాయ్ అండి.